ఇంకొక విచిత్రమైన పరిస్థితి అయితే రాజకీయాల్లో ఇది సంభవించకూడని పరిస్థితి ఏం కాదు. ఏంటంటే పార్లమెంట్లో అంటే మనకి లోక్సభలో టీఆర్ఎస్ పార్టీకి ఒక్క సభ్యుడు కూడా లేడు. ఆ పార్టీ రెండు వేల ఒకటిలోనూ ఎప్పుడో మన చంద్రబాబు నాయుడు గారితో విభేదించి టీడీపీ నుంచి చీలిపోయి పార్టీ పెట్టిన తర్వాత వాళ్ళు రగిల్చినటువంటి సెంటిమెంట్తో ప్రతి లోక్సభలోనూ వారికి ఒక మెంబర్ అయినా కనీసం ఉంటూ వచ్చారు. కానీ ఈ రోజున సున్నా అన్నమాట వాళ్ళ ప్రాతినిధ్యం. నాకు తెలిసి కేసీఆర్ గారు చేసినటువంటి ఒక పెద్ద తప్పు, అసెంబ్లీలో ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన ఏదో ఒక ఎంపీ సీట్ నుంచి పోటీ చేస్తారనుకున్నారు, కానీ చెయ్యలే. అలా చేసి గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రాధాన్యత అంటే జరిగిపోయిన తర్వాత ఎన్నైనా మాట్లాడొచ్చు, కానీ ప్రస్తుతానికి ఆయన సున్నా పార్లమెంట్లో, లోక్సభలోను. అలానే ఇంకొకటి అనివార్యమైన పరిస్థితి, చంద్రబాబు గారి చేతిలో టీడీపీ చేతిలో లేని పరిస్థితి ఏంటంటే రాజ్యసభలో టీడీపీకి సున్నా. అంటే ఈ ఇద్దరు చంద్రులకి సున్నా అన్నమాట. ఒకరికి పార్లమెంట్లో, ఒకళ్ళకి పార్లమెంట్ అంటే లోక్సభ, మరొకళ్ళకి రాజ్యసభ. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి కాగా, తాను ఏదైతే శాసన మండలి అవసరం లేదు, రద్దు చేయాలి అని కోరుకున్నాడో ఆ శాసన మండలిలోనే విపరీతమైన మెజారిటీ వైఎస్ఆర్సీపీకి ఉంటుంది. కౌన్సిల్లో ఈ కౌన్సిలే వద్దన్నటువంటి ఆయన ఎందుకు తనకు సంబంధించినటువంటి బిల్లు, మూడు రాజధానుల బిల్లు కౌన్సిల్ అనేది రద్దు చేసింది కాబట్టి, దాన్ని వ్యతిరేకించింది కాబట్టి దాన్ని లేకుండా చేయాలి అని అనుకున్నారని అప్పుడు అంటారు. కానీ వాస్తవానికి అది ఒక వ్యక్తిగత ఆవేశంలో తీసుకున్న నిర్ణయంగానే భావించారు కాబట్టి ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. ఇది దీన్ని ఏమంటారంటే రాజకీయాలు కానీ బయట కానీ మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అని. మనం అనుకునేది వేరు, ఆశించేది వేరు. ఇప్పుడు దానికి తగ్గట్టే కదా చాలామంది ఏమనుకున్నారు, చాలామంది వైఎస్ఆర్సీపీ భయంకరంగా గెలవబోతుంది అని, ఏది ఆ జరిగిన ప్రచారాన్ని బట్టి అందరూ నమ్మాం, మేము కూడా నమ్మాం. కానీ జరిగింది వేరు. అట్లానే ఏమనుకున్నారు, మూడు వందల సీట్లు నాలుగు వందల సీట్లతో బీజేపీ అధికారంలో రాబోతుంది అనుకున్నారు. జరిగిందా? దీన్నే విధి విచిత్రం అంటా నేను. మరి కామెంట్లు చేసేవాళ్ళు ఏం చేస్తారో తెలియదు, కానీ నాకైతే ఇది పార్టీలకు ఒక అనివార్యమైన పరిస్థితిని ప్రజలు కల్పించారంట. మరీ ఎక్కువగా ఊరేగితే ఆశల పల్లికలో కానీ యారగెన్స్తో కానీ అహంకారంతో మండిపడితే ఎవరికైనా ఇదే ఫలితం. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ ముగ్గురు నేతలు మోడీ, కేసీఆర్, జగన్ అనే నేతలు ముగ్గురు కూడా తీవ్రమైన అహంకారంతో వ్యవహరించారు. వారికి సలహాలు ఇచ్చే స్థాయి లేదు. వాళ్ళలో మొదటి వరుసలో కేసీఆర్ గారు అయితే నేను బాగా చెప్తా, కేసీఆర్ గారికి అయితే అసలు సలహా చెప్తే నువ్వు నాకు చెప్పేంత మగోనివా అంటాడంట ఆయన. మరి మరి ఇక పెద్ద బాస్ మోడీ గారికి అయితే సలహాలు ఇవ్వరు కూడా, సక్సెస్లో ఉన్నాడు కాబట్టి. ఇక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి సేమ్, ఎమ్మెల్యేలకి అపాయింట్మెంటే ఇయ్యని వ్యక్తి ఇది చేస్తారని మనం ఎలా అనుకుంటాము? అహంకారానికి తగిన ఫలితం సున్నా అనేది అర్థమవుతుంది. ఈ అహంకారాన్ని తలకి ఎక్కించుకోకుండా పరిపాలించినప్పుడు చక్కని ఫలితాలు వస్తాయని గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రూవ్ చేశారు, ఎన్టీఆర్ గారు ప్రూవ్ చేశారు, చంద్రబాబు గారికి ఆయన అంతే. నేను ఆయన అధికారంలో ఉన్నంత వరకు ఒకటి, ప్రతిపక్షంలో ఉంటే ఒకటి చూసాం మనం. నేను ఒకే ఒక ఉదాహరణ చెప్తా. కొంతమంది హోంగార్డులకో దేనికో మాకింత కావాలి అంటే, ఏ వినయా నువ్వు విను విను, అంత ఇవ్వడం కుదరదు, ఇవ్వం, ఇంతే ఇస్తాం అని ఉద్యోగులతో కఠినంగా మాట్లాడినవి చూస్తే అది అనిపిస్తుంది. అంటే ఫలితాలు వచ్చిన తర్వాత ఇలా ఎలా మాట్లాడతారు, ఆయన్ని ప్రజల మ్యాండేట్ ఇచ్చారు అంటే, ఎస్ మ్యాండేట్ ఇచ్చారు, అద్భుతమైన మ్యాండేట్, ఎవరికి ఇవ్వలేదు. రాబోయే రోజుల్లో ఏదైనా జరగవచ్చు కాబట్టి ఆ మాట అన్న కానీ ప్రస్తుతానికైతే అంటాం, రాబోయే రోజుల్లో ఇలాంటి మ్యాండేట్ ప్రజలు ఎవరికి ఇవ్వరు. ఏ స్టేట్లో కూడా ఇంత అద్భుతమైన విజయాన్ని టీడీపీకి ఇవ్వరు, టీడీపీకి కాదు ఏ పార్టీకి ఇవ్వరు నేను అనుకుంటున్నాను. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ప్రస్తుతం మాత్రం మంచి మాటలు వస్తాయి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి, బాధ్యతతో పనిచేయాలి. మరి ఆ రకమైన నిర్ణయాలు ఉంటాయా? అధినేతల దగ్గర మిగతా వాళ్ళందరూ కూడా మనసు విప్పే అవకాశం వస్తుందా లేదా తెలియదు. కానీ ఈ సున్నాల కథ ఇది. రాజ్యసభ లోక్సభలో సున్నా, అనూహ్యంగా తాను వద్దనుకున్న మండలిలోనే తనకి బలం పెరగటం. ఇది చిన్న వీడియో. బై.